హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం రోజు మా పూజ అయితే ఇలా జరుపుకున్నాం. మీ ఇంట్లో మీ పూజ ఎలా జరుపుకున్నారు కామెంట్ చేయండి. అయితే ఈరోజు వరలక్ష్మి వ్రతం నాకు కుదరక చేయలేదు, కొన్ని కారణాల వల్ల. పూజ మామూలుగా చేసుకున్నాం, సింపుల్గా. మా ఇంట్లో పూజ ఇలా జరిగింది. ఈ వరలక్ష్మి తల్లి దయ వల్ల, శుక్రవారం వల్ల మనకి అందరికీ మంచి జరగాలి, అందరూ బాగుండాలి తల్లి. అయితే నేను కట్టుకున్న ఈ శారీ వచ్చి మదర్స్ డే సందర్భంగా నా బిడ్డ 1 ఇయర్ అంతా సేవ్ చేసుకొని వాడు సేవింగ్ నాకు ఇస్తే నేను ఇంకో 350 వేసుకొని ఈ శారీ తెచ్చుకున్నాను. వాడు ప్రతి ఇయర్ నాకు ఇలాగే ఇస్తూ ఉంటాడు. చిన్నోడైనా కానీ మమ్మీ నీకు అది ఇస్తా ఇది ఇస్తా అని ఇలా గిఫ్ట్ చేస్తూ ఉంటారు పిల్లలిద్దరు. వాడిచ్చిన శారీ ఇది. సెలక్షన్ నేను చేసుకున్నా కానీ వాడి దగ్గరుండి తీసుకెళ్ళి మరీ కొనిచ్చాడు. ఇది మీ పిల్లలు ఎంతమంది ఇలా చేస్తున్నారు? నా బాబు అయితే ఇలా చేస్తాడు. చిన్న ఏజ్ అయినా కానీ మమ్మీకి మదర్స్ డేకి ఏమి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అని వాడు సేవింగ్ అంతా దాచుకొని ఇయర్ అంతా నాకు ఇస్తాడు. ఇలా నేను తెచ్చుకున్నాను. వాడు ప్రజెంట్ చేసిన చీర ఇది మదర్స్ డేకి అనిపిస్తుందా? నా బాబు అయితే ఇలా చేశాడు. ఇదిగో అద్దంలో కనిపిస్తుంది చీర అయితే నాకు బాగా నచ్చి తెచ్చుకున్నాను. మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. నా బాబు ఇలా చేయడం, వాడిచ్చిన చీర ఇది. మీ అందరికీ చెప్పాలనిపించి చెప్తున్నా ఫ్రెండ్స్. ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. ఈ వరలక్ష్మి వ్రతం అందరికీ మంచి జరగాలి, అమ్మ అందరినీ చల్లగా చూడాలి. Thank you friends, bye.